హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇదైతే 2 డేస్ vlog అనమాట. కొంచెం హెల్త్ ప్రాబ్లం వల్ల మార్నింగ్ ఒకటి షూట్ చేశాను. ఇంకా మరుసటి రోజు ఇంకా ఈవినింగ్ అసలు ఏం షూట్ చేయలేకపోయినాను. Because of కొంచెం తలనొప్పి అండ్ కొంచెం కోల్డ్ ఫీవర్గా ఉంది. ఇప్పుడు కూడా చూసారా, గొంతు అయితే అస్సలు బాగాలేదనమాట. ఇక్కడ మేము లేచిందే పొద్దున చాలా లేట్గా లేచాము. చూసారా, అంట్లయితే అలానే పన్నాయి. ఇంకా పొంగల్ అయితే పెట్టేశాను, దాంతోపాటు వైట్ రైస్, మా హనీ కోసం ఎగ్ రైస్ చేశాను. ఇది ఇంకా శ్రావణ మాసం కన్నా ముందు వ్లాగ్ అనమాట. సో అది ఇంకో దాని ముందుది అయితే ఇప్పుడు పోస్ట్ చేసిస్తున్నాను. మా హనీ కోసం ఇక్కడ నేను డ్రాగన్ ఫ్రూట్ అయితే పెడుతున్నా స్నాక్స్ బాక్స్లో. ఇంకొక స్నాక్స్ బాక్స్లో వచ్చేసి అది చిప్స్ అయితే తెచ్చా అండి వాళ్ళ నాన్న అది. అండ్ దాంతోపాటు కిట్ క్యాట్ చాక్లెట్ అయితే పెట్టేశాను. ఇంకా హనీ స్కూల్కి పంపించేసి మేమైతే ఇప్పుడు వేడి వేడి పొంగల్ చట్నీ తింటున్నామండి. ఇంక ఇక్కడితోనే వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నాను. Because ఈ మరుసటి రోజు నుంచి స్టార్ట్ అవుతుంది. హెల్త్ ప్రాబ్లం వల్ల కొంచెం చూసారా అస్సలు ఫేస్ అయితే చాలా డల్ అయిపోయింది. ఎందుకో కళ్ళు తిరిగినట్టు అనిపించి చాలా ఇది అయిపోయిందిలేండి అసలు. అందుకోసం ఆ రోజు ఏం వీడియో షూట్ చేయలేదు అండ్ వీడియో కూడా పోస్ట్ చేయలేదు లాస్ట్ వీక్లో కంపేర్ చేసి. ఇక్కడ మార్నింగ్ లేచి ఇంక ఇడ్లీకి అయితే పెట్టేసుకున్నాను. ఇడ్లీ దాంతోపాటు సాంబారు ఇంకా చేస్తే మా హనీకి లంచ్ బాక్స్ కూడా వస్తుందని చెప్పేసి సాంబార్కి అయితే పెట్టేసాను అండి. ఇక్కడ నూనె అయిపోయింటే మా అవ్వ నూనె అయితే పోసేస్తా ఉంది దాంట్లోకి. ఇక్కడ మా హనీకి అయితే ఇంకా స్నానం చేయించాలి, స్నానం చేయించి రెడీ చేసి పంపించాలి బడికి. ఇంకా సాంబార్ ఫస్ట్ సాంబార్ రెడీ అయిపోతే మనకి చట్నీ ఈజీ కదా. తర్వాత ఇంకా ఇడ్లీకి అయితే ఒక పక్క పెట్టుకోవచ్చు. సాంబార్ అయితే విజిల్ పెట్టేశానండి. ఇక్కడ వచ్చేసి ఇడ్లీ పిండి అయితే కలుపుకున్నాను. ఇంకా ఇడ్లీకి పెట్టేసేయాలి, వైట్ రైస్ పెట్టేసేయాలండి. ఇక్కడ ఇడ్లీకి అయితే పెట్టేస్తున్నాను. వైట్ రైస్ కూడా అయిపోతుంది. ఇంకా సాంబార్ అయితే విజిల్ వచ్చేసింది, విజిల్ పోవడం ఒక్కటే. ఇంకా సాంబార్ రెడీ అయిపోతే మా హనీకి ఇంక వైట్ రైస్ ఒకటే అయిపోతే క్యారెట్ అయితే కట్టేయచ్చు అనమాట. ఇక్కడ మా హనీని వచ్చేసి మా అవ్వ అయితే రెడీ చేస్తుంది. ఇంకా అదే అండి, హెల్త్ ప్రాబ్లం వల్ల కొంచెం నేను నిన్న అయితే వ్లాగ్లో 2 డేస్ వ్లాగ్ అని చెప్పా కదా, అదే డ్రెస్తో ఉంటుంది. అంటే స్నానం ఏం చేయలేదు, సో అందుకోసమే అదే మీకు అలా కనిపిస్తుంది. వైట్ రైస్ అయితే ఉడుకుతోంది, చట్నీ మిక్సీకి అయితే పట్టేస్తున్నాను. పల్లీలు ఫ్రై అయిపోయినాయి. ఇక్కడ చూసేసారా అన్నం మోపుతున్నాను. ఇంకా క్యారెట్ రెడీ అయిపోయింది, మా హనీ రెడీ అయిపోయింది. ఇంక ఇడ్లీ పెట్టేసి ఆ పిల్లకి తినిపించి బడికి అయితే పంపించేసేయాలి. ఇంకా హౌస్ క్లీనింగ్ ఎప్పుడు పెట్టుకుందామా అని ఆలోచిస్తూ ఉన్నాం అనమాట. ఎందుకంటే నాకు కొంచెం బాగాలేదు అని మా అవ్వ కూడా దగ్గు అయితే వచ్చిందనమాట. దుమ్ముకి ఇంకా ఎక్కువ అయిపోతుందేమో అని చెప్పేసి ఆలోచిస్తూ ఉన్నాము. ఇంక ఈరోజు వచ్చేసి ఇంకా అయిపోయింది నాన్ వెజ్ తినడము. ఇంకొక 2-3 డేస్ ఉందండి అమావాస్యకి. సో కొట్టుకుంటే దుమ్ము అయితే కొట్టేసుకోవాలి, లేకపోతే మరి శుక్రవారం అయితే వచ్చేస్తుంది. సో ఇది వచ్చేసి Wednesday, last week Wednesday vlog అనమాట. అది and Tuesday vlog, 2 days vlog అండి. చెప్పా కదా ట్యూస్డే బాగాలేక ఓన్లీ మార్నింగ్ ఒకటే షూట్ చేశాను, ఈవినింగ్ అయితే ఏం షూట్ చేయలేదని చెప్పేసి. ఇక్కడ వచ్చేసి మా హనీని అయితే స్కూల్కి పంపించేసి మేము కూడా టిఫిన్ చేసేసి ఇక్కడ మా అవ్వ బెడ్షీట్లు అన్నీ అద్దేస్తుందండి కంఫర్ట్ వాటర్లో వేసేసి. ఎందుకంటే ఇంకా అన్నీ ఇంక ఇప్పటి నుండి స్టార్ట్ చేసుకుంటే అమావాస్య లోపల క్లీనింగ్ లోపల చాలా టైం పట్టేస్తుంది అని చెప్పేసి ఫస్ట్ అయితే బెడ్షీట్లన్నీ అదేసి మిద్ది పైన అయితే ఆరేసి వచ్చేసుకున్నాము. ఇక్కడ ఇంకా అన్ని అంట్లు పన్నాయి. కొంచెం టీ తాగేసి కొంచెం రెస్ట్ తీసుకున్నాము. ఇంకా వంట కూడా ఉంది కదా, సాంబార్ తీసి కొంచెం ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఎందుకు కొంచెం ఉంది అనుకోకండి, ఇంక ఇప్పుడు కొంచెం 2:30 ఆ టైం అయింది. మా హనీని పిలుచుకురావాలి వెళ్ళేసి 4కి అయితే వదులుతారు కదా. ఇంకా హౌస్ క్లీనింగ్ చేసేసుకొని కిచెన్ వెళ్దామని చెప్పేసి ఇక్కడ సామాన్లను తోమేసుకుంటున్నాను అనమాట. ఇంకా వేడి నీళ్ళు అయితే పెట్టేసుకోవాలండి. స్నానం చేసి మా హనీని పోయి తోలుకురావాలి. పిలుచుకొచ్చిన తర్వాత ఇంకా అట్లే వ్లాగ్ అయితే షూట్ చేసేసినాను. సామాన్లన్నీ కడిగేసి గ్యాస్ కట్ట నీట్గా అయిపోయింది. మా హనీ వస్తే కూడా చక్కమని పాలైతే ఎచ్చబెట్టించి తను ఏమైనా స్నాక్స్ అడిగితే చేసిద్దామని చెప్పేసి ఇలానే చేసుకుంటాను అనమాట. ఒక్కొక్కసారి ఓపిక ఉన్నప్పుడు ఇలా చేసుకుంటాం, ఓపిక లేనప్పుడు నిదానంగానే చేసుకుంటాము. ఇక్కడ మా హనీని వెళ్ళి పిలుచుకొని వచ్చేస్తాను. ఇంకా ఈవినింగ్ కూడా డిన్నర్ జల్దీ చేసేద్దాము వంట, పిల్లలు ఊరికే పడుకుంటారు. మా హనీని అయితే ఈ మధ్య 8కే పడుకుంటుంది, లేపి లేపి తినిపించాల్సి వస్తుంది. సో అందుకోసమే పొద్దున్నంగే ఇక్కడ వచ్చేసి మా అవ్వ చిక్కుడుకాయలు అయితే ఇది చేసేస్తుంది. దాంతోపాటు బియ్యం నానబెడదామంటే బియ్యంలో చూసారా పురుగులు అయితే పడినాయి. చిక్కుడుకాయలన్నీ నీట్గా వలిచేస్తుంది అనమాట. మా అవ్వ కూడా స్నానం చేయలేదు. మా అవ్వ స్నానానికి వేడినీళ్ళు అయితే పెట్టేశాను. ఇక్కడ చూసేసారా పిండి అయితే తడుపుతా ఉందండి. పిండి తడిపిన తర్వాత పక్కనైతే పెట్టేసింది. అంతలో నేను చిక్కుడుకాయకి తిరువాత వేసేసి దాంతోపాటు వైట్ రైస్ చేసేద్దామని చెప్పేసి లోపలికి వచ్చాను. వేడినీళ్ళు అయితే కాగిపోయినాయి. మా అవ్వ అయితే తోడుకుంటుంది అనమాట. చిక్కుడుకాయ చేయక కూడా చాలా డేసే అయిపోయింది. ఎందుకంటే ఇంకా దొరకలేదండి ఈ మధ్య అసలు. ఇక్కడ ఆల్మోస్ట్ అన్నీ చిక్కుడుకాయ మాత్రం దొరకలేదు. వేరే కర్రీలు ఉన్నాయి కానీ దొరకలేదు. సో ఇప్పుడు దొరికినాయని చెప్పి తెచ్చేసుకున్నాను. చూసారా ఇంకా తెల్లగానే ఉంది. 6:30 7 అయితే అవుతూ ఉంది. ఇంకా నల్లగా కాలేదనమాట. అంతలోపే వంట అయితే చేసేస్తున్నాం ఈరోజు. ఎందుకంటే ఇంకా పిల్లలు అయితే పడుకుంటారు, ఇంకా మాకు నిద్ర వస్తూ ఉంటుంది కదా, ఎప్పటికైనా చేయాల్సిందని చెప్పేసి ఈరోజు త్వరగానే వంట అయితే చేసేస్తాము. చిక్కుడుకాయ కూర అయితే ఎట్లా చేస్తానంటే ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి అందులో ఆనియన్స్, టమాటాలు, జీలకర్ర వేసేసి మంచిగా ఫ్రై చేసి ఇంకా చిక్కుడుకాయలు అయితే వేసేసుకొని దాంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, ఉప్పు, పసుపు, ధనియాల పొడి వేసేసి ఇంకా తర్వాత అయితే వేసేసుకొని విజిల్ అయితే పెట్టేసుకోవాలండి ఒక 3 విజిల్లు. ఇంక అంతటితో అయితే చిక్కుడుకాయ కర్రీ అయితే అయిపోతుంది. మా అవ్వ అయితే నీళ్ళు తోడుకొనింది. నీళ్ళు తోడుకొని వచ్చేసి ఇంకా స్నానం అయితే అయిపోయిన తర్వాత ఇంకా దాని మా అవ్వ అయితే చపాతి తిక్కేసింది. మా అవ్వ చపాతి తిక్కే లోపల నేను మా పిల్లలిద్దరికీ అన్నము చిక్కుడుకాయ అయితే తినిపించేసాను. ఇంకా మార్నింగ్ చేసిన సాంబార్ అయితే అలానే ఉంది. మహాని చిక్కుడుకాయ వద్దు వద్దు అంటే మహానికి సాంబార్ అయితే ఎచ్చగబెట్టేసి తినిపించేసాను అనమాట. మా చిన్న పాపకు కూడా సాంబారు అన్నం అయితే తినిపించేసాను. మాకు చపాతీలో చిక్కుడుకాయ కర్రీ దాంతోపాటు సాంబార్ ఉంటుందని చెప్పేసి చేసుకున్నాము. ఏదో ఒక కర్రీ అయితే చేసేసుకుంటామండి మేము నైట్ టైమ్స్. మీరు చేసుకుంటారు లేదో కమెంట్ చేసేసేయండి. ఇక్కడైతే కర్రీ రెడీ అయిపోయింది. దాంతోపాటు వైట్ రైస్ కూడా ఉడుకుతూ ఉందన్నమాట. ఇప్పుడు వచ్చేసి 7:30 ఆ టైం అయితే అవుతుంది. ఇంక ఇంతలోపు వంట అయితే అయిపోయింది. నేను తినిపించే లోపల మా అవ్వ వచ్చేసి మా చపాతీ కూడా తిక్కిచ్చేసింది. మేము 8:30 కల్లా తినేసి ఇంకా మేడ పైన వెళ్ళేసి అలా వాకింగ్ అయితే చేసి వచ్చామండి. ఇంక ఇది ఇంతటితో వ్లాగ్ అయితే కంప్లీట్ చేసేస్తున్నాను. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ ఇంకా ముందుకైతే సపోర్ట్ చేయండి. ఇంతటితో బాయ్.